గంగలో నీరు మాత్రం కళ్ళు మూసుకొని స్నానం చేయాల్సిందే. ఒడ్డున చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ పితృకార్యాలు చేస్తారు. దశాశ్వమేధ ఘాట్. ఇక్కడ బ్రహ్మదేవుడు పది అశ్వమేధ యాగాలు చేశాడట, అందుకే ఈ పేరు. ఈ ఘాట్ యాత్రికులతో ఎప్పుడూ సందడిగా ఉంటుంది. రోజు సాయం సమయంలో ఇక్కడ Ganga harathi ఇస్తారు. హరిశ్చంద్ర ఘాట్. హరిశ్చంద్రుడు కాటికాపరిగా చేసింది ఇక్కడే. ఇక్కడ శవదహనాలు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. దీని పక్కనే కేదార్ ఘాట్ ఉంది. ఈ ఒడ్డునే కేదారేశ్వర మందిరం ఉన్నది. ఈ ప్రాంతంలో తెలుగువారు ఎక్కువగా ఉంటారు. ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు గంగా ఒడ్డుకెళ్ళి చూడండి. అక్కడ ఒక చిన్న గదిలో పెద్ద శివలింగం ఉంటుంది. అది హరిశ్చంద్రుడు ప్రతిష్ఠ చేసిన లింగమట. సింధియా ఘాట్. నూట యాభై సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఘాట్ బరువుకు ఇక్కడ శివాలయం కొంతవరకు నీట మునిగి ఉంటుంది. ఇది అగ్నిదేవుని జన్మస్థలం అని పురాణ కథనం. మగ సంతానం కోసం కావాలని కోరేవారు ఇక్కడ వీరేశ్వరుని అర్చిస్తారు. సింధియా ఘాట్కు ఉత్తరాన మణికర్ణిక ఘాట్ ఉంది. వెనుక పక్క సిద్ధక్షేత్రంలో అనేక ముఖ్యమైన ఆలయాలు ఉన్నాయి. పదిహేడు వందల డెబ్బైలో జైపూర్ రాజు మహారాజా జైసింగ్ ఈ మనమందిర్ ఘాట్ను, దాని వద్ద యాత్రా మందిరాన్ని నిర్మించాడు. యాత్రా మందిరం రాజస్థాన్ ఢిల్లీ శైలిలో చక్కని అలంకృత గవాక్షాలతో ఉంటుంది. ఇక్కడ భక్తులు సోమేశ్వరుణ్ణి అర్చిస్తారు. అంబర్ రాజు మాన్ సింగ్ మానస సరోవర్ ఘాట్ను, దర్భంగా మహారాజు దర్భంగా ఘాట్ను నిర్మింపజేశారు. లలితా ఘాట్. ఇది నేపాల్ రాజుచే నిర్మించబడింది. ఇక్కడ నేపాలీ శైలిలో చెక్కతో నిర్మించిన గంగా కేశవ మందిరం ఉంది. ఈ విశ్వాలయంలో పశుపతేశ్వర స్వామి విగ్రహం ఉంది. అస్సీ ఘాట్. ఇది చాలా సుందరమైనది. అన్ని ఘాట్లకు చివర ఉంది. ఇది ఫోటోగ్రాఫర్లు, చిత్రకారులు, వాద్య బృందకారులతో కోలాహలంగా ఉంటుంది. జైన భక్తులు బచరజ్ ఘాట్ను సందర్శిస్తారు. అక్కడ నది ఒడ్డున మూడు జైనాలయాలు ఉన్నాయి. తులసి ఘాట్ వద్ద గోస్వామి తులసీదాస్ రామచరిత మానస్ కావ్యాన్ని రచించాడు. దశాశ్వమేధ ఘాట్. Kashi విశ్వనాథ మందిరం పక్కనే ఉన్న దశాశ్వమేధ ఘాట్ వారణాసిలో ఉన్న స్నానఘట్టాల్లో అతి పురాతనమైనదిగా భావిస్తున్నారు. ఇది యాత్రికులతో, పూజారులతోనూ, అమ్మకందారులతోనూ ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. వెనుక ప్రక్కనే అనేక మందిరాలు దర్శనమిస్తూ ఉండడంతో ఇది ఫోటోలు తీసుకునే వారికి చాలా ప్రియమైన స్థలం. బ్రహ్మ స్వయంగా ఇక్కడ పది అశ్వమేధ యాగాలు చేసి శివుణ్ణి అక్కడ కొలువుండమని కోరాడని పురాణ గాథ. ప్రతిరోజు సాయంకాలం పూజారులు ఇక్కడ అగ్ని పూజ చేసి శివుణ్ణి, గంగమ్మను, సూర్యుడిని, అగ్నిని, విశ్వాన్ని కొలుస్తారు. ఇక్కడ శూలకందేశ్వరుడు, బ్రహ్మేశ్వరుడు, వరాహేశ్వరుడు, అభయ వినాయక ఆలయాలతో గంగా బండిదేవి ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ ప్రతిరోజు నిర్వహించే Ganga harathi నదిలో నుండి చూడడానికి యాత్రికులు ఇక్కడికిక్కడ ఉన్న పడవలను మాత్రమే ఎక్కాలి. వారు ఒకసారి ఘాట్లన్నింటినీ చూపించి తిరిగి ఘాట్ వద్దకు బోట్లను తీసుకువచ్చి నదిలో నిలిపివేస్తారు. యాత్రికులు అక్కడి నుండి హారతి చూడవచ్చు. సాధారణంగా హారతి ముగిసిన తర్వాత నది నిర్మానుష్యం అవుతుంది. బోట్లో ఉండగానే చిన్న చిన్న వ్యాపారులు తమ వస్తువులను విక్రయించడం యాత్రికులను ఆకర్షించే విషయాలలో ఒకటి.